హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. ఇది ఈరోజు మార్నింగ్ పెట్టాల్సిన వ్లాగ్ అండి, కుదరలేదు, అందుకే ఈవినింగ్ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మనం వైశాఖ మాసంలో ఉన్నాం కదండి. వైశాఖ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన మాసం కదా. మరి వారికి ఇష్టమైనటువంటి ఈ మాసంలో ఆ మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే భక్తి ముఖ్యమా, మనలో ఉన్నటువంటి శక్తి ముఖ్యమా అనే దానికి శ్రీకృష్ణ పరమాత్మల వారు చిన్న కథ ఒకటి చెప్పారనమాట. ఆ కథను కూడా నేను మీ వీడియోలో మీకు వివరిస్తాను. సో మీరు వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. మీకు ఎప్పుడూ చెప్పే మాట అనుకోకుండా మీరు నా ఛానల్ చూడడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈరోజు శుక్రవారం అమ్మవారికి సగ్గుబియ్యం పాయసం అయితే చేసుకున్నానండి నేను నైవేద్యం కింద. శుక్రవారం అమ్మవారి పూజ, లక్ష్మీ పూజ మనందరం చేసుకుంటాం, అందరికీ తెలిసిన విషయమే కదా ఇది. అదేవిధంగా ఈరోజు అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా పూజించాలి. అంటే అమ్మవారి కన్నా ముందు స్వామివారిని అష్టోత్తరాలు, స్తోత్రపారాయణాలు చదివి పూజించడం ద్వారా అమ్మవారు నా భర్తకు చాలా గౌరవం ఇస్తున్నారు, నాకన్నా ముందు పూజ చేసి అని ఎంతో మురిసిపోతారంట. అందుకని అమ్మవారి కన్నా ముందు అయ్యవారికి పూజ చేసి తర్వాత అమ్మవారికి పూజ చేయాలి శుక్రవారం అయినా సరే. అలాగే ఈ వైశాఖ మాసంలో శనివారాలు అయితే ఏ ఏ విధంగా పూజ చేయాలో శ్రీ మహావిష్ణువుకు ఇప్పుడు తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శనివారాలకి చాలా ప్రత్యేకత ఉందండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో శనివారాలు తప్పకుండా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కలిసి ఉన్న ఆలయానికి అయితే వెళ్ళాలి. అక్కడ రావి చెట్టు ఉంటే ఆ చెట్టుకు నీరు పోసి ఆ రావి చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు మొదల మట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా ఆ మహావిష్ణువు అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఆలయం చుట్టూ కూడా కుదిరితే 21 ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలను సమర్పించాలి. వీలు లేని వారు కొన్ని తులసి దళాలైనా సరే సమకూర్చుకోండి. ఇక నైవేద్యం కింద బెల్లంతో చేసినటువంటి ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టవచ్చు. మనం ఇంట్లో కూడా అదే నైవేద్యం పెట్టవచ్చు. వీలైతే గుడికి కూడా కొంతమందికి పంచడానికి అయితే పట్టుకెళ్ళండి. వీలు లేని వారు చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యం కింద పెట్టవచ్చు. అదేవిధంగా ఈ వైశాఖ మాసంలో మామిడి పండునైతే నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా మంచిదంటండి, చాలా ఇష్టం అంట స్వామివారికి. ఈ కాలంలో దొరుకుతాయి కాబట్టి కుదిరితే అది కూడా ట్రై చేయండి. రావి చెట్టు విష్ణు ఆలయంలో చాలా చోట్ల ఉంటుంది. లేనివారు ఏ ఆలయంలో ఉన్నా సరే శనివారాలు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీరు పోసి దీపారాధన చేసి రండి, చాలా మంచిదంట. రావి చెట్టు నీడలో ఉంటేనే జన్మజన్మల పాపాలన్నీ పోతాయని పండితులు చెబుతారు కదా. అలాంటిది శనివారాలు కుదిరిన వాళ్ళు రావి చెట్టు దగ్గర అయితే దీపాన్ని పెట్టడానికి ట్రై చేయండి. వైశాఖ మాసంలో అయితే శ్రీ మహావిష్ణువు పూజ ఈ విధంగా చేసుకోవడం ద్వారా చాలా మంచిదన్నమాట.
అలాగే ఇప్పుడు శ్రీకృష్ణుల వారు భక్తి ముఖ్యమా, మనలో ఉన్నటువంటి శక్తి ముఖ్యమా అని స్వామివారు గరుత్మంతునికి అలాగే సుదర్శన చక్రానికి సత్యభామకు కూడా తెలియచేశారంట. ఆ చిన్న కథను మీకు ఇప్పుడు వివరిస్తాను, చక్కగా వినేయండి. ద్వాపరయుగంలో గరుత్మంతుడు సుదర్శన చక్రానికి అదేవిధంగా సత్యభామాదేవికి కూడా స్వామివారు గర్వభంగం చేశారంట, గుణపాఠం చెప్పారంట. ఆ చిన్న కథ. ఒక రోజున ఒక టైంలో శ్రీకృష్ణ మహానుభావు దగ్గరికి గరుత్మంతుడు వచ్చి, ఓ మహానుభావ, ప్రపంచంలోకెల్లా అత్యంత వేగవంతమైన పక్షిని నేనే కదా, నా అంత వేగంగా ప్రయాణించేటటువంటి వారు ఈ లోకంలో మరెవరూ లేరు కదా, నేనే చాలా వేగంగా ప్రయాణిస్తాను కదా, నాకన్నా వేగంగా ప్రయాణించేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా స్వామి అని అడిగారంటండి. శ్రీకృష్ణ వారు చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నారట. ఇంతలో సుదర్శన చక్రం వచ్చి, మహానుభావ, నా అంత బలమైనటువంటి ఆయుధం, నా అంత శక్తివంతమైనటువంటి ఆయుధం వేరే ఏదీ లేదు కదా, ఈ లోకంలో నేనే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధాన్ని కదా అని అడిగిందంటండి. ఆ శ్రీకృష్ణుల వారు మళ్ళీ చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నారంట. ఈలోపు సత్యభామాదేవి వచ్చి, స్వామి, ఈ ప్రపంచంలో నా అంత అందగత్తె ఎవరూ లేరు కదా, మీరు రామావతారంలో సీతాదేవి మహా అందగత్తె అన్నారు కదా, ఆవిడకన్నా నేను చాలా అందంగా ఉంటాను కదా స్వామి, నా అంత అందగత్తె ఈ ప్రపంచంలో ఎవరూ లేరు కదా అని అడిగిందంట. అప్పుడు కూడా స్వామివారు చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోయారట. అప్పుడు శ్రీకృష్ణుల వారు ముందు వీళ్ళకి ముగ్గురిలో ఉన్నటువంటి గర్వాన్ని అణచాలి, గర్వభంగం చేయాలి అని అనుకుని ముందుగా గరుత్మంతుణ్ణి పిలిచి ఇలా చెప్పారంటండి. హిమాలయాలకు వెళ్ళి నువ్వు అక్కడ ఒక ఆయన రామ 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 అంటూ శ్రీరామనామాన్ని జపం చేస్తూ ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళి శ్రీరాముడు నీ గురించి ద్వాపరలో ఎదురు చూస్తున్నారు, వెంటనే రమ్మని చెప్పు అని అన్నారంటండి. ఇక సుదర్శన చక్రాన్ని చూసి, ఓ సుదర్శన, నువ్వు గుమ్మానికి అడ్డుగా ఉండు, ఎవరు వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ లోనికి అనుమతించకు, నీకున్నటువంటి బలాన్ని మొత్తాన్ని ఉపయోగించి ఎవరు వచ్చినా సరే లోనికి మాత్రం రానివ్వకు అని చెప్పారంటండి. సుదర్శన చక్రం వెళ్ళి గుమ్మం దగ్గర కాపలా కాస్తుందంట. ఇక సత్యభామాదేవిని చూసి, సత్యభామ, నువ్వు వెళ్ళి సీతాదేవి కన్నా అందంగా అలంకరించుకుని సకల ఆభరణాలు కూడా ధరించి అత్యంత అందగత్తెగా తయారై ఉండు అని చెప్పారంట. అప్పుడు సత్యభామాదేవిని వెళ్ళి అలంకరించుకుంటున్నారంట. ఈలోపు గరుత్మంతుడు హిమాలయాలకు వెళ్ళారంట. అక్కడ రామనామం జపం చేస్తూ ఒక ఆయన కనిపించారంటండి. ఆయన ఎవరంటారు? ఇంకెవరండి, హనుమంతుల వారు కదా. ఆయన దగ్గరకు వెళ్ళి, శ్రీరామచంద్రుల వారు నిన్ను చూడాలి అంటున్నారు, ఆయన ద్వారకలో ఉన్నారు, నిన్ను వెంటనే రమ్మన్నారు సుమా అని చెప్పి వెనక్కి తిరిగి చూశారంటండి. చూసేసరికి ఇంకేముందండి, హనుమంతుడు వారు ఈ గరుత్మంతుని కన్నా కూడా 1000 రెట్లు వేగంతో ఆకాశంలో ప్రయాణిస్తూ ద్వారకకు చేరుకున్నారట.
శ్రీకృష్ణుల వారు ఆసనంలో కూర్చుని ఉన్నారట. ఆంజనేయ స్వామి తిన్నగా వెళ్ళి శ్రీకృష్ణుల వారి పాదాలు పట్టుకుని నమస్కరించుకుని, మహానుభావ కుశలమేనా అని అడిగారట. అప్పుడు శ్రీకృష్ణుల వారు కూడా ఆలింగనం చేసుకుని కుశల ప్రశ్నలన్నీ అడిగి అవన్నీ అయిన తర్వాత, అదేమిటి ఆంజనేయ, నిన్ను గుమ్మం దగ్గర ఎవరూ అడ్డగించలేదా అని అడిగారంటండి. ఎందుకు అడ్డగించలేదు స్వామి, మీ సుదర్శన చక్రం నన్ను అడ్డగించింది. ఆ సుదర్శన చక్రంతో నేను ఇప్పుడు యుద్ధం మొదలు పెడితే కాలయాపన అయిపోతుంది. మిమ్మల్ని వెంటనే చూడాలని ఆ కాలయాపన కూడా నేను తట్టుకోలేక భరించలేక ఆ సుదర్శన చక్రాన్ని మింగేసి నేను వచ్చేసాను స్వామి అని చెప్పారంటండి ఆంజనేయ స్వామి. ఇంతలో సత్యభామాదేవి వచ్చారంటండి అలంకరించుకుని. ఆ స్వామి ఆంజనేయ స్వామి సత్యభామను చూసి, మహానుభావ, ఎవరీ చెలికత్త, నా సీతమ్మ తల్లిని నాకు చూపించరు అని అడిగారంటండి. అంటే అంత అందగత్తైన సత్యభామ కూడా చెలికత్తలాగా కనిపించిందంటండి అప్పుడు ఆ స్వామివారికి. ఈ విధంగా ఒక దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు ఆ ముగ్గురిలో ఉన్నటువంటి గర్వాన్ని భంగం చేశారంటండి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. అలాగా మనలో ఉన్నటువంటి శక్తిని మనం ఎప్పుడు బయట పెట్టాల్సిన అవసరం లేదండి. భక్తి ప్రధానం అన్నమాట. అంటే మనలో ఉన్నటువంటి భక్తికి మనలో ఉన్నటువంటి శక్తిని కూడా జత చేయడం ద్వారా ఆ భగవంతుణ్ణి అనుగ్రహాన్ని మనం పొందవచ్చండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఆ భగవంతుడి మీద అన్ని భారం వేసేసి, పూర్తి భారాన్ని వేసి భక్తితోటి దానికి తగ్గట్టుగా మనలో ఉన్నటువంటి శక్తి కొలది మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి మనకు కావాల్సిన పనులకి. అప్పుడు అంతా స్వామివారు చూసుకుంటారంటండి. ఇదండి, మీకైతే ఎలా అర్థమైందో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు శుక్రవారం పూజ అయితే నాకు ఇలా కంప్లీట్ అయింది. రేపు శనివారం కదా, నేను చెప్పినట్టు చక్కగా రావి చెట్టు దగ్గర అయితే దీపాన్ని వెలిగించడానికి ట్రై చేయండి అందరూ కూడాని. ఈ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి శనివారాలన్నీ కూడా ఈ విధంగా పూజ చేయడానికి ప్రయత్నించండి, శుక్రవారాలు శనివారాలు కూడా. సో ఇక వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను చెప్పిన ఈ చిన్న స్టోరీ కూడా ఎలా ఉందో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వంట వీడియోలే కాదు, పూజ వీడియోలే కాదు, ఆల్రౌండర్ అన్నీ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.